Welcome to B6 News. Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దొమ్మట నరసయ్య మాట్లాడుతూ బీసీ డిక్లరేషన్ పై బిఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసిన సకల జనుల సర్వే ద్వారా బీసీలకు ఒరిగిందేమిటో చెప్పలేని బీఆర్ఎస్ నాయకులకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించే అర్హత లేదని, రేవంత్ రెడ్డిని విమర్శించే స్థాయి ఈ నాయకులది కాదని గుర్తు ఎరగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, జిల్లా కార్యదర్శి గిరిధర్ రెడ్డి, జిల్లా మైనారిటీ సెల్ అధ్యక్షులు ఎస్కే సాహెబ్, జిల్లా ఉపాధ్యక్షులు మర్రి శ్రీనివాస్ రెడ్డి, డైరెక్టర్లు మిండేటి శ్రీనివాసరెడ్డి, నారాయణరెడ్డి, లక్ష్మారెడ్డి, తిరుపతి రెడ్డి, సూడిద రాజేందర్, బాలయ్య, నాయకులు వంగా మల్లారెడ్డి, గంటా అంజయ్య, చెన్ని బాబు, నంది కిషన్, గొల్లపల్లి మల్లేశం, బండారి బాలరెడ్డి, రొడ్డ రామచంద్రం, బాలకిషన్, పందిళ్ల సుధాకర్, ఏలూరు రాజయ్య, బాలు యాదవ్, గుర్రం రాములు, చెరుకు ఎల్లయ్య, గుడ్ల శ్రీనివాస్, సత్యనారాయణ, నవీన్ నాయక్ తదితరులు.
కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ.
పాతదే మేం చేసినప్పుడు గింత ఉండే, ఇప్పుడు 3% పెరిగినా గింత అవుతుంది అంటే అన్నీ తెలిసిన అనుభవంతులు అయితేనే మరి ఎందుకు చేయలేదు? సాటుకు ముఖం వేసుకొని మందిని మంది మీద రుద్దుదాము అనేది కాదు. ఏదున్నా 10 ఏళ్ళు చేసినప్పుడు మా గవర్నమెంట్ ఉన్నప్పుడు మేము ఇది చేసినాం, ఎల్లకాలం పేరుండేటట్టుగా చేసే విధానం నేర్చుకోవాలి. కానీ మంది చేస్తే మందిని అగాధంగా మాట్లాడితే సరి అయింది కాదు. మీ కేటీఆర్ కూడా అంటాడు, మేము ఇప్పుడు వస్తాం ఎంబడా సర్వే చేయండి ఆనాడు లేదా సర్వే చేసినప్పుడు ఎంబడా రావద్దా? అది అందరిదే కదా సాక.
నిన్నటి రోజు సిరిసిల్ల లోపట జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు తోట ఆగయ్య, మరి అదేవిధంగా మరో నాయకుడు గూడూరి ప్రవీణ్ బీసీ కులగణన పైన మాట్లాడుతూ చాలా శోచనీయమైనటువంటి ముచ్చట్లు చెప్పడం జరిగింది. ముందుగా మాట్లాడినటువంటి గూడూరు ప్రవీణ్ గారు బీసీ కులాలకు ఎందుకు రిజర్వేషన్ ఇస్తలేరు, సర్వే సమగ్రంగా జరగలేదు, తప్పకుండా బీసీ వర్గాలకు రిజర్వేషన్లు ఇవ్వాలి అని ఆయన చెప్పడం సహేతుకమే. ఎందుకంటే నేను కూడా ఒక బీసీ బిడ్డగా 42% రిజర్వేషన్ అడగడం లోపల తప్పు లేదు. దానికి మా కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి నుంచి కూడా బీసీల మీద ప్రేమతోటి తప్పకుండా బీసీ కులగణన చేయాలనేటువంటి ఉద్దేశం కొద్దే బీసీ కులగణన చేయడం జరిగింది. దాని లోపల ఏమైనా లోటుపాట్లుంటే మా మంత్రులందరూ కూడా పెద్ద మనసు చేసుకొని చేస్తా ఉంటే ముందుగానేమో ఈ సర్వేనే వద్దు, సర్వేకి వచ్చిన వాళ్ళని తరుము కొట్టుదని చెప్తుంది. ఇప్పుడేమో సర్వేలో కూడా పాల్గొట్టమని అనబడుతుంది. మీకు మీరే ఈ సర్వేను ఒక చిన్నదిగా చేసి ఈ కులగణన సర్వేను ఒక తప్పుడు నివేదికగా మీరు చెప్తా ఉండడం నిజంగా కూడా చాలా విడ్డూరకమైనటువంటిది. బీసీ సమాజం ఎవ్వరు కూడా మిమ్మల్ని హర్షించరు అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. చివరికి అసెంబ్లీలో కూడా మా ముఖ్యమంత్రి బేషరతుగా, హుందాగా, ధైర్యంగా మా పార్టీ పరంగా కూడా రేపు రానున్నటువంటి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా 42% రిజర్వేషన్లు ఇస్తాము అని చెప్పిండు. అయినా మీరు ఈ మాట మీ బీఆర్ఎస్ పార్టీ నాయకుల నుంచి కానీ, బీజేపీ పార్టీ నాయకుల నుంచి కానీ ఇప్పటికీ ఒక్కల నోటి నుంచి కూడా మేము కూడా మా పార్టీ తరఫున ఇస్తాము అనేటువంటి మాట మీ నోళ్ళ లోపల నుంచి ఇప్పటి వరకు రాలేదు. ఇదే నిదర్శనం మీకు బీసీల పట్ల ఉన్నటువంటి దానికి. ఇకపోతే తోట ఆగన్న ఆయన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం నిజంగా కూడా చాలా శోచనీయమైనటువంటి విషయం. ఆయన ఏం చెప్తుండో నిన్న ప్రెస్ మీట్లో కూడా మాట్లాడుతూ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాయకులట కుక్క మీద పిందెలతోటి సమానమట, అంటే వాడిపోయినటువంటి ఏవైతే కూరగాయలు ఉంటాయో వాటితోటి సమానం అని చెప్పడం జరిగింది. నిజమే ఆగన్న, నువ్వు చెప్పింది. 10 ఏళ్ల కోలే మేము పోరాటాలు చేసింది, రైతులకు వర్షాలు పడ్డప్పుడు కానీ, రైతులకు వడగళ్ల వానగడ్డప్పుడు కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కోసం, ఈ ప్రజల కోసం, రేషన్ కార్డుల కోసం ఎన్నోసార్లు పోరాటం చేసినాం. చివరికి మీ మంత్రి కేటీఆర్, అప్పటి మంత్రి కేటీఆర్ రాదనుకున్న రాజన్న సిరిసిల్ల.